Anita గారు మాట్లాడిన మాటలు, తప్పు చేసిన వారిని బహిరంగ శిక్షిస్తే తప్పేంటి అంటున్నారు హోంమంత్రి గారు.
ఓహో, అలా అయితే పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పోలీసులందరినీ చెట్టు కింద టేబుల్కి వేసి కూర్చోబెట్టి పెద్ద పెద్ద కర్రలు అవన్నీ ఇస్తే వాళ్ళు చేస్తారు కదా. వర్మ, మీరు గుర్తుంటే మనం మాట్లాడిన రోజు హై హైయెస్ట్ దానికి రెస్పాన్స్, పబ్లిక్ రెస్పాన్స్ అంతుంది.
అవును అవును
ఇది కూడా వైసీపీ అంటే నేనేం చెప్పలేను సార్. పోలీసులను నేరస్తులు, కరుడు కట్టిన నేరస్తులైనా వాడి మెడ మీదో తొడ మీదో కాళ్ళు పెట్టి పటా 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 లాఠీ విరిగేటట్టు కొట్టొచ్చని ఏ చట్టం చెప్పలేదు. అది ఏ పోలీసుకు, పోలీసులకు కాదు మంత్రులకు కూడా అధికారం లేదు, చట్టంలో అధికారం ఇవ్వడం లేదు. అంకుశం లాంటి సినిమాల్లో నాకు కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్ అని వాళ్ళు ఏదో కొన్ని చేస్తుంటారు, అవి సినిమాటిక్గా చేస్తారు కానీ బయటకు వస్తే వాళ్ళని కూడా మామూలు చట్ట ప్రకారమే వాళ్ళు నడవాల్సి వస్తుంది. నేను కూడా విన్నాను, ఇది తెనాలిలో వాళ్ళ మీద వాళ్ళ రికార్డ్ బాగాలేదు, అదంతా అయిండొచ్చు, దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. కానీ ఆమె వాళ్ళని ఏదో సమర్థిస్తూ మా దాన్ని మేము ఆమోదించామని చెప్పడం వేరు, ఏదో అనుకోకుండా జరిగింది అట్లా సమర్థిస్తూ అంటే మిగతా చోట్ల అంటే తెనాలిలో ఒక్క చోట జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం, అన్ని చోట్ల ఇలాగే చేయడం మొదలు పెడితే అప్పుడేమవుతుంది? డాక్టర్ సుధాకర్ను చేసినది మీకు గుర్తులేదా? నాకు గుర్తుంది. ఆ రోజు డాక్టర్ అనిత గారు నేను కూడా ఒక టీవీ చర్చలో పాల్గొన్నాం. ఇది సుధాకర్ బాగాలేని రోజు ఎవరు ఆమోదించలేదండి. జగన్ చేసినా ఆమోదించరు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినా కానీ ఆమోదించరు. అందులో తెనాలిలో ఆంధ్ర ప్యారిస్ అని చెప్పుకునేటటువంటి తెనాలిలో ఎన్నో ఉద్యమాలు ఇవన్నీ చూసిన చోట వాళ్ళు ఇలా చేస్తే అది తప్పు అని చెప్పడానికి బదులు, లేదా అలా జరగకుండా చూస్తాము అని చెప్పడానికి బదులు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకొనివ్వండి అంటే అందరికీ ఇలాంటి అనుమతిస్తే నిజంగా అది ఏమవుతుందో కూడా నాకు తెలీదు. ఇంకా రెండో మాట అండి, వాళ్ళు దళితులు అంటున్నారు, నేరస్తుల నేరాన్ని బట్టి తప్ప కులాన్ని బట్టి చూస్తారని ఇంకో చర్చ కూడా తీసుకొచ్చారు. ఈ చర్చ వంగలపూడి అనిత గారు తీసుకొస్తున్నారు కాబట్టి ఆమెకి సామాజిక నేపథ్యాలు ఇవన్నీ కూడా ఆమెకు హోంమంత్రిగా ఆమెకు బాగా తెలుసు. కానీ తప్పకుండా భారతదేశంలో అది కూడా చూస్తారు. అది ఇది ఆ తేడా చూసినప్పుడు చట్టాన్ని మినహాయించమని ఎవరు చెప్పడం లేదు, చట్టాన్ని పాటించమని చెప్తున్నారు. కానీ అనవసరమైన కొత్త ఉద్రిక్తతలకు, కొత్త ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా చూడడం ప్రభుత్వానికి, పోలీసులకు కూడా అది చాలా వాళ్ళ విధి నిర్వహణకు అది ఉపయోగకరం. అంతేగాని ఈ కారణం వల్లే చేశారు, ఆ కారణం వల్ల చేయలేదు, చాలామందిని ఎందుకు చేయలేదు లాంటి ప్రశ్నలకు జవాబులు ఉండదు కదా. కాబట్టి ఒక్కసారిగా ఇవి ఈ పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళందరూ నేరస్తులు, ఆ పార్టీ వాళ్ళు ఉంటే వీళ్ళందరూ నేరస్తులు, ఇంకా చట్టం ఏమైపోతుందండి? కాబట్టి తప్పకుండా చర్య తీసుకోండి వాళ్ళ మీద.
సార్.
అందులో కానిస్టేబుల్ మీదే హత్యా ప్రయత్నం అన్నారు కాబట్టి పోలీసులకు ఎక్కువ కోపం వచ్చి ఉండొచ్చు.
అవును
కానీ జరిగింది బాగాలేదు, అలా ఎప్పుడు అన్ని చోట్ల చేస్తే కుదరదు. ఆ మాట హోంమంత్రి నుంచి రావాల్సింది కాదు. డ్యూటీ చేసుకో, duty third degree is not a duty, law and order is the duty.
అవును
Law is the duty.
Sir.
And ప్రొ ఏమనాలి, వాళ్ళని కోర్టు ముందు తీ హాజరుపరచడము, కోర్టు చెప్పినట్టు చేయటం పోలీసుల డ్యూటీ. అంతేగాని ఆ మాటకు వస్తే ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఈ మధ్యకాలంలో.
హ్మ్.
ఏది ఈ ఆరోపణలు వాళ్ళ మీద విచారించే ఈ క్రమంలో ఒకరిద్దరు చనిపోయిన ఘటనలు కూడా జరిగాయి.
సార్.
అవి వాటి నుంచి నేర్చుకోకపోతే ఒకటండి, రాజకీయ పార్టీలు ఎన్నికల్లో వైకుంఠపాళి అని చంద్రమోహన్ చంద్రబాబు గారు చెప్పినట్టు పార్టీలు అటు ఇటు కావచ్చు, పోలీసులు వాళ్ళే ఉంటారు సార్.
అవును.
అసలే కొంతమంది ఈరోజు హరీష్ రావు కూడా అంటున్నాడు, ఏది తెలంగాణ వా సభలో మాట్లాడుతూ రెడ్ బుక్లో అన్ని పేర్లు రాసి పెట్టుకుంటామని,
అవును. <chuckles> సార్, కూటమి తీరుపై సజ్జల వార్నింగ్. వైసీపీ నేతలపై అక్రమ కేసులు పెడతామని, తాము అధికారంలోకి వస్తే చుక్కలు చూపిస్తామని.
చుక్కలు చూపిస్తాము, వడ్డీతో సహా తీరుస్తాము, ఈ బెదిరింపులతోనే సరిపోయింది. అదే నేను చెప్తున్నా, అది ఇప్పుడు అది తెలంగాణకు కూడా పాకిన పరిస్థితి. కానీ ఒకటి సజ్జల యాక్టివ్ మోడ్లోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. దానికి రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటేమో జగన్మోహన్ రెడ్డిని ఎలాగో వెంటాడుతున్నారు, అరెస్ట్ చేస్తారు అనే ప్రచారం ఒకటి, ప్రచారమే కాదు సూచనలు కూడా బలంగా కనిపిస్తున్న నేపథ్యంలో who is number two అంటే కనీసం పార్టీని నడపడానికైనా. కాబట్టి సజ్జలకు పూర్తిగా మళ్ళీ సకల శాఖ మంత్రి అన్నట్టుగా సకల అధికారాలు పార్టీలో సజ్జలకు వస్తున్నాయనే ఒక అభిప్రాయం ఉంది. విజయసాయి రెడ్డి కూడా తెలియకుండానే ఆయనకు ఆ విధంగా మేలు చేశాడు. ఇంక ఇప్పుడు ఎవరు ఆ తరహా వాళ్ళు ఎవరు లేరు కాబట్టి సజ్జల అని. ఆయన నిన్న నెల్లూరు వెళ్ళి గోవర్ధన్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని మొన్న కలుసుకొని వచ్చారు.
అవును.
అక్కడ పరామర్శించి అక్కడ కూడా ఇదే మాట్లాడారు. ఈరోజు నందిగం సురేష్ను మరొకరిని వీళ్ళతో మాట్లాడారు. వీటన్నిటిలో మమ్మల్ని కావాలని వేటాడి అరెస్ట్ చేస్తున్నారు. ఈ కక్ష సాధింపు కుదరదు. మన న్యాయస్థానాల్లో జరిగినవి కూడా మనం చర్చించాం కదా. ఇప్పుడు వంశీ ఉన్నాడు, కొంత బెయిల్ వచ్చింది మిగతా కేసులని.
అవును.
కానీ ఒకటండి, కోర్టుల్లో ఇప్పుడు రాజకీయాల్లో పాలనలో ఒకరోజు కాదు ఒక రోజు వాళ్ళకి బెయిల్ వస్తుంది, బయటకు వస్తారు, వాళ్ళు మళ్ళీ రాజకీయాలు చేస్తారు. ఎవడు రాజకీయాలు విరమించి కేసులు వచ్చాయి కాబట్టి, దాడులు జరిగాయి కాబట్టి నేను ఇంకా ఎన్నికల్లో పోటీ చేయను, నేను ఇంకా రాజకీయాల్లో ఉండనని ప్రకటించిన వాడు ఎవడొక్కడు లేడు ఇప్పటికీ. నా టైం రాకపోతుందా అని ఇప్పుడు అది బహిరంగంగానే అంటున్నారు.
అవును.
కాబట్టి సజ్జల వార్నింగ్ వైసీపీ వాళ్ళు కూడా కొంచెం కూడా వాళ్ళు సమస్యల మీద కేంద్రీకరించడము అది దృష్టి పెట్టట్లేదు. ఒక వార్ పెరుగుతుంది. జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవం జరుపుతామని వైసీపీ వాళ్ళు ప్రకటించారు. వెన్నుపోటు అనే మాట వాళ్ళకి చాలా ఇష్టమైంది. చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ను దించేశాడు కాబట్టి ఇప్పుడు ఇప్పుడేమో వాగ్దానాలు వమ్ము చేసి ప్రజలను ఓట్లేసిన వాళ్ళని వెన్నుపోటు పొడిచారు అనేది ఇప్పుడు వాళ్ళ థీరీ. సో వెన్నుపోటు థీరీకి వీళ్ళకి పోటీగా మేము ఆ రోజు జగన్ పీడ విరగడైన దినోత్సవం అని మేము జరుపుతామని జనసేన నాదెండ్ల మనోహరు, ఒకరిద్దరు తెలుగుదేశం నాయకులు కూడా ప్రకటించారు. సో జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్లో పోటాపోటీ దినోత్సవాలు జరిగేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడున్న అనేక దినోత్సవాలకు తోడు వెన్నుపోటు వర్సెస్ ఇంకో పోటు అన్న పద్ధతిలో ఇది జరిగేటట్టుగా ఉంది.
అవును
అరెస్టుల విషయానికి వస్తే రాజ్ కాసిరెడ్డి ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు అరెస్ట్ అయిన ఆయన, వాళ్ళిద్దరి బెయిల్ పిటిషన్లు కూడా బుధ గురువారాల్లో విచారిస్తామని చెప్పింది.
అవును
కాబట్టి ఈ త్రీ ప్రోంజ్డ్ అన్నట్టుగా మూడు దశల్లో ఇది జరుగుతుంది. ప్రభుత్వ వైఖరిలో మార్పు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కడప మహానాడులో కూడా లోకేష్ రెడ్ బుక్ గురించి మళ్ళీ చెప్పాడు. అన్నీ అందరికీ మర్యాదలు పద్ధతి ప్రకారం తగిన సమయంలో జరుగుతాయి అని ఆయన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. కాబట్టి ఈ అరెస్టులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి బహుశా సజ్జల కొంచెం స్పిరిట్ స్పిరిట్ నిలబెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నాడు.
అవును
ఇంకా ఆయన మీడియాతో మాట్లాడడం ఇవన్నీ కూడా I think Sajjala is back.
Sir
Yeah,
sir ఏంటి కవిత జాతిపిత వివాదం?
ఇదొకటి తెలంగాణ అవతరణ దినోత్సవం చూస్తుండగానే కాలం ఎవరి కోసం ఆగదన్నట్టుగా పదేళ్ళు అయిపోయి పదకొండు ఏళ్ళు అయిపోయి ఉమ్మడి.
అవును.